తొలి పండుగ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నేను మీ అందరి కోసం స్వామి అమ్మవార్ల దర్శనాన్ని అయితే చూపిస్తున్నానండి. నేను ఒక టెంపుల్కి వెళ్ళాను, లక్ష్మీ నరసింహస్వామి అలాగే లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే లక్ష్మీనారాయణ స్వామి అమ్మవార్లు. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఎవరైతే టెంపుల్కి వెళ్ళలేకపోతున్నారో చక్కగా మన వీడియోలోనే దర్శనం చేసుకొని నమస్కరించుకోండి. మన వీడియోలు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే ఎవరైతే ఉపవాసం చేయలేకున్నారో అలాంటి వాళ్ళ కోసం సింపుల్ మెథడ్లో ఎలా పూజ చేసుకోవాలో చెప్తాను. ఇవాళ తప్పకుండా స్వామివారికి పిండి దీపారాధన అయితే చేయండి. ఏడు ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి స్వామివారికి దీపారాధన చేసి అలాగే పేలపిండిని నైవేద్యంగా పెట్టి మీరు కూడా స్వీకరించండి. అలాగే అన్నము నాన్ వెజ్ మాత్రం ఇవాళ తినద్దండి. అలాగే అరటిపళ్ళని కొబ్బరికాయని స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. అలాగే పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చి గోవిందనామాలు చదువుకోండి, లేదా స్వామివారి అష్టోత్తరం చదువుకొని చక్కగా స్వామివారికి పూజ చేసుకొని మనస్ఫూర్తిగా స్వామి నేను గుడికి రాలేకపోతున్నాను, ఇంట్లోనే నిన్ను కొలుస్తున్నాను, నాకు మంచి జరిగేలాగా చూడు అని స్వామి అమ్మవార్లకి నమస్కరించుకోండి. అలాగే పగలు నిద్రపోకండి. అలాగే అన్నము నాన్ వెజ్ కూడా ఇవాళ తినకండి. వీలైతే ధాన్యము కూడా తినకుండా ఉండండి. సగ్గుబియ్యంతో చేసిన పదార్థాలు ఏమైనా ఉంటే చక్కగా స్వీకరించండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం కూడా ఉండాలి. Thank you.